Kothagudem corporation ఏర్పాటుకు కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రత్యేక శ్రద్ధ పెట్టి సాధించారు. ఇక ఈ కార్పొరేషన్ అంశమే కొత్తగూడెం నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది. కొత్తగూడెం కార్పొరేషన్ ఏర్పాటుపై ఓవైపు హర్షం వ్యక్తం చేస్తూ ఉంటే, మరోవైపు పాల్వంచ పట్టణం ఏజెన్సీ, నాన్ ఏజెన్సీ వివాదంతో గత 26 సంవత్సరాలుగా మున్సిపల్ ఎన్నికలకు దూరమైందని, ఈ వివాదం పరిష్కారం కాకముందే ఇప్పుడు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ఏంటంటూ ఓ వర్గం ప్రశ్నిస్తుంది. ఈ సందర్భంగా JH9తో జై తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు సయ్యద్ రషీద్ మాట్లాడుతూ, కొత్తగూడెం, పాల్వంచ మున్సిపాలిటీలతో పాటు సుజాత్ నగర్లోని ఏడు గ్రామ పంచాయతీలతో కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం వల్ల ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని అన్నారు. సమగ్రంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతోనే ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేశారని అన్నారు. కార్పొరేషన్ ఏర్పాటు వల్ల నష్టం జరుగుతుందని కొందరు చేస్తున్న ప్రచారంలో వాస్తవం లేదని అన్నారు. అది కేవలం కావాలని ప్రజల్లో గందరగోళం సృష్టించడానికి చేస్తున్న ప్రయత్నమని తెలిపారు. ఈ అవాస్తవాలను ప్రజలందరూ గమనించాలని, ఖండించాలని రషీద్ కోరారు. కార్పొరేషన్ ఏర్పాటుతో కొద్ది కాలంలోనే కొత్తగూడెం ప్రాంతం నగరాలకు తీసిపోని విధంగా అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని అన్నారు. కార్పొరేషన్ ఏర్పాటు వల్ల ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని, ప్రజల ఆస్తులకు సరైన విలువలు పెరుగుతాయని సయ్యద్ రషీద్ స్పష్టం చేశారు.
ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం కార్పొరేషన్ గురించి చాలామందిలో ఒక అపోహ, గందరగోళం, ప్రజల్లో గందరగోళాన్ని సృష్టిస్తున్నారు కొంతమంది నాయకులు. కార్పొరేషన్ వల్ల ఏదో జరిగిపోతుంది, 1 ఆఫ్ 70 యాక్ట్ని నిర్వీర్యం చేసే విధంగా ఈ కార్పొరేషన్ ఉంటుందని అభద్రత భావానికి లోనయ్యే విధంగా ప్రచారాలు చేస్తాను. కానీ అదేమి కావు సోదరులారా. కార్పొరేషన్ వల్ల మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు వస్తాయి, స్మార్ట్ సిటీ లాంటి అలాంటి పథకాలు ఇక్కడ వినియోగించుకోవడానికి అక్కడ నుంచి ఫండ్స్ వస్తుంది. తద్వారా ఇక్కడ పాల్వంచ పట్టణంలో జవాబుదారీతనం ఉంటుంది. సామాన్యుడికి అందుబాటులో మన కార్పొరేటర్లు ఉంటారు. కాబట్టి మన సమస్య వాళ్ళకి చెప్పుకొని సమస్య పరిష్కారం చేసుకోవచ్చు. కాబట్టి కూనంనేని గారు ఒక ధైర్యంగా ఒక అడుగు ముందేసి ఇది కార్పొరేషన్ చేస్తే ఎంతోమందికి మేలు జరుగుద్ది. చిన్న చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు స్థాపించి ఎంతోమందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. తద్వారా ఇక్కడున్న ప్రజా అభివృద్ధి జరుగుద్ది, ప్రజలందరినీ వాళ్ళ జీవన విధానాలు మారుతాయి, జీవన అభివృద్ధి జరుగుద్ది అనే ఒక ఆలోచనతోటి కార్పొరేషన్ తీసుకొని వస్తే ఆ కార్పొరేషన్ వల్ల ఇది జరుగుద్దని 1 ఆఫ్ 70 యాక్ట్కి ఏదో ఒక ఏదో ఒక ఆపద వస్తుందని ఒక ఆలోచనతోటి అభూత కల్పనలు ప్రజల్లో తీసుకెళ్తారు. కానీ ప్రజలు ఎవరు నమ్మకూడదు. ఎవరైతే ఏదైతే కార్పొరేషన్ ఉన్నదో, కార్పొరేషన్ తీసుకొచ్చారో ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మన కార్పొరేషన్ని సాధించుకుంటే ఇక్కడున్న యువతకి అన్ని విధాల వాళ్ళకు ఒక భద్రతని కల్పించిన వాళ్ళు అవుతారు. రేపు పొద్దున రెండో మైలు కేటీపీఎస్ పవర్ ప్లాంట్ వస్తుంది. ఎంతో ధైర్యంగా అసెంబ్లీలో ప్రస్తావించి కార్పొరేషన్ కావాలి, జంట నగర్లాగా ఉంటుంది. ఏదైతే హైదరాబాద్, సికింద్రాబాద్, నల్గొండ, వరంగల్, హన్మకొండ, కాజీపేట లాగా మా జంట నగరాలు ఉంటాయి. కాబట్టి దీన్ని కార్పొరేషన్ చేస్తే బాగా మంచిగా ఉంటుంది అని ఒక మంచి సదుద్దేశంతో ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ప్రస్తావించి మనకు ఫలాలు అందించే విధంగా ఒక ఎమ్మెల్యే పదానికే వన్నె తెచ్చే విధంగా ఆయన చేసిన ఫలితాన్ని, ఆయన చేసిన కృషిని మనం ఆస్వాదించాలా. అభివృద్ధి కోసం మనం కూడా తోడ్పడాలా. మనం కూడా ఆయనకి సహకరిస్తే ఇంకా అతి ఉత్సాహంతో ఇంకా పనిచేసే అవకాశం ఉంటుంది. కానీ ఇట్లా నిర్వీర్యం చేసే విధంగా కొంతమంది నాయకులు విషం కక్కుతారు. వాళ్ళు చేయలేక అరే ఏమన్నా కూనంనేనికే ఈ ఏదైతే అభివృద్ధి కూనంనేని వల్లనే అయిందని ప్రజల్లో ఒక బలమైన నమ్మకం బలంగా నాటకపోతుందని ఒక అభద్రత భావంతో ప్రజల్లో ఒక గందరగోళాన్ని సృష్టిస్తారే తప్ప, ప్రజలారా మీరు ఆలోచించండి. కార్పొరేషన్ వల్ల ఎన్ని రకాల మనకు లాభాలు జరుగుతాయో. ఏదో అంటారు ట్యాక్సీలు పెరుగుతాయి, అన్ని అబద్ధాలు. వరంగల్ కార్పొరేషన్ ఉన్నది, హైదరాబాద్ కార్పొరేషన్ ఉన్నది, ఏం అక్కడ పెరిగినా? ఎప్పుడైతే సరే సంపద పెరిగినప్పుడు ఒక పావుల వంతు, అది కూడా నీళ్లు, మంచినీళ్ళు, ఇంటి ట్యాక్సీలు తప్ప వేరేది ఏం పెరగవు. మీరందరూ గందరగోళానికి లోనై వచ్చిన ఒక సువర్ణ అవకాశాన్ని మనం ఇచ్చిన మన సువర్ణ అవకాశాన్ని మనం చేజారే విధంగా చేయకుండా అందరం కలిసి సమిష్టిగా ఎమ్మెల్యే గారికి మన వంతు సహాయం అంటే ఏం లేదు, మనం అందరం ఇది చేసింది కరెక్ట్ అని ఆయనకు ఒక ఉత్సాహాన్ని అందిస్తే ఆయన ఒక ముందడుగేసి ఇంకా ఈ కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధి పదంలో నడిపించే ఏకైక నాయకుడు కూనంనేని సాంబశివరావు గారు. కాబట్టి ఆయన ఎప్పుడూ ప్రజా అభివృద్ధి జరగాలి అనే ఒక ఆలోచనతోటి, ఒక సోయితోటి పనిచేసే ఎమ్మెల్యే గారికి మనం అందరం సపోర్ట్ చేయాలని. ఇన్ని రోజులు మనం ఈ పాల్వంచ పట్టణంలో ఎలక్షన్లు లేకపోవడం వల్ల 30 సంవత్సరాల నుంచి గోసపడుతున్న మున్సిపాలిటీని ఇవాళ అభివృద్ధి పదంలో నడిపిస్తానని ముందుకొచ్చిన నాయకుడిని మనం కాళ్ళల్లో కట్టిపెట్టే విధంగా చేయకుండా ఆయనను సహకరించి ఆ కార్పొరేషన్ని తీసుకొచ్చే విధంగా ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేశారో ఆ తీర్మానాన్ని ఇంప్లిమెంట్ చేసి అతి ఎంత తొందరగా అయితే అంత తొందరగా తొందరగా మన సమస్యలు పరిష్కారం అవుతాయని నాకు తెలిసిన వరకు ఈ సమాచారం ప్రతి ఒక్కరు పంపించాలని నేను నాకున్న అవగాహన మేరకు మీ ముందుకు తీసుకొస్తున్న సోదరులారా, మీరు ఎప్పుడే ఎక్కడ గందరగోళానికి లోనవ్వద్దు. 1 ఆఫ్ 70 యాక్ట్ ఏమి కాదు. 1971లో ఏదైతే ఇంప్లిమెంట్ అయిందో దానికి ఎటువంటి చెక్కు చెదరంది. అది ఒకవేళ చేయాలంటే 29 రాష్ట్రాల ముఖ్య రాష్ట్రాలు ఒప్పుకోవాలా. అందులో కనీసం 29 రాష్ట్రాలలో కనీసం 15 రాష్ట్రాలన్నా దాన్ని ఆమోదం చేస్తే అది మళ్ళీ రాజ్యాంగ సవరణ, అది మామూలుది కాదు. రాజ్యాంగ సవరణ ఇది అయ్యేది కాదు. దాన్ని ఏదో చూపించి భూతద్దంలో గందరగోళం చేసి సృష్టించి చేసే అభివృద్ధిని మనం అడ్డుకునే విధంగా చేయకూడదని నాయకులను కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే తెచ్చుకున్న తెలంగాణ ఇన్నాళ్ళు గోసపడ్డాం. మంచి పనులు మంచి ఫలాలను అందించే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తారు కాబట్టి ఎమ్మెల్యే గారికి మన అందరం చేదోడు వాదోడుగా ఉండి వచ్చిన ఫలాలని ప్రజలకు అందే విధంగా యువతకి ఒక మంచి మంచి మార్గదర్శకంగా నిలవాలని ప్రతి నాయకుడిని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ కార్పొరేషన్ గురించి తప్పుడు సమాచారాలు ఇవ్వకుండా పాజిటివ్గా మీరందరూ ఆలోచన చేయండి. ఒకసారి కేంద్ర ప్రభుత్వం నుంచి కార్పొరేషన్ ఎక్కడుంటే కార్పొరేషన్లకి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి. ఆ నిధుల ద్వారా మనం మన జంట నగరాలని మంచిగా అభివృద్ధి చేసుకోవచ్చు. మనందరం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందవచ్చు. ఈ కొత్తగూడెం నియోజకవర్గం మొత్తం అభివృద్ధి ముందంజనంలో ఉంటాం కాబట్టి సోదరులారా, మీరు తప్పుడు ప్రచారాలకి మీరు లోనవ్వకుండా వాటిని వినకుండా ఖచ్చితంగా కార్పొరేషన్ కోసం అందరం కొట్లాడదాం, అందరం సహకారం చేద్దాం. ఎమ్మెల్యే గారు మనకు, మనం ఎన్నుకున్న ఎమ్మెల్యే గారు మనం ఎన్నుకున్న ఎమ్మెల్యే గారు మన అభివృద్ధి కోసం ఆలోచిస్తారు. ప్రజా జీవన విధానాలు మారాలని ఆలోచిస్తాడు. ప్రజా జీవన విధానాలు మారాలంటే ఒక ఉదాహరణకి ఒక కుటుంబంలో ఒక యజమాని ఒక కుటుంబ ఏదో పెద్ద సంపాదన వస్తే ఆ ఇంటి పరిస్థితులు ఎట్లా మారిపోతాయి, అట్లనే మన ఎమ్మెల్యే గారు కార్పొరేషన్ తీసుకొస్తే మనం తీసుకొచ్చిన కార్పొరేషన్ ఇంప్లిమెంట్ చేస్తే మన బతుకులు కూడా అట్లా మారుతాయి. మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఎవరి మాటలకి పట్టించుకోమాకండి. వచ్చే కార్పొరేషన్ని మనం స్వాగతిద్దాం, మనందరం అభివృద్ధిలో ముందంజనంలో ఉందాం. ఈ యావత్ తెలంగాణ 33 జిల్లాలలో కొత్తగూడెం నియోజకవర్గం ముందంజనంలో ఉండాలని ఆశిస్తున్న ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా ఈ అవకాశాన్ని చేజారకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తూ.